వక్ఫ్ బోర్డు లాగా సనాతన ధర్మ బోర్డు కూడా కావాలి అని పవన్ కళ్యాణ్ గారు నిన్న మొన్న ఒకటి
లేదు, చాలా రోజుల నుంచి అన్నారుగా.
అభ్యర్థించారు. దాని మీద మీ స్పందన ఏంటి? అది ఉండాలా, ఉండొద్దా, ఉంటే ఎలా ఉండాలి?
వాస్తవానికి దురదృష్టకర విషయం ఏంటంటే మన దేశంలోనే మనం బోర్డులు కావాలని కోరుకోవాల్సిన స్థితి రావడం. ఎందుకు పవన్ కళ్యాణ్ అడిగారంటే ముస్లింల యొక్క భూముల గురించి ఒక లెక్క పత్రం అజమాయిషి ఉంది. ఖచ్చితంగా దీన్ని పవన్ కళ్యాణ్ని మనం సమర్థించాలి, దీనికోసం ప్రభుత్వాన్ని అభ్యర్థించాలి. Board should be formed. అయితే పవన్ కళ్యాణ్ అడిగింది అందరి తరపున అడిగారు, హిందువులు అందరి తరపున. ముస్లింల భూముల్ని ఏ ప్రభుత్వం ముట్టదు, క్రైస్తవుల భూమిని ఏది ప్రభుత్వం ముట్టదు. కానీ ఏదైనా గవర్నమెంట్ వస్తే ఇళ్ల పథకాలు ఏమన్నా ఉంటే, అన్నవరం టెంపుల్ ఇవో మన కింద ఎంతో ఎన్ని ఉన్నాయి, 906 ఎకరాల, ఒక 100 ఎకరాలు, ఈ సింహాచలం భూములు ఎన్ని ఉన్నాయి? అసలు ఆ భూములు ఎందుకు ఇచ్చి ఉంటారు అప్పట్లో? దేవాలయం పోషించబడ్డానికి, తద్వారా ధర్మం రక్షించబడ్డానికి.
అవును.
వీడెవడు తీసుకోవడానికి? ఇంకోటి, ఎప్పుడైనా ఈ నక్సలైట్లు లేదా కమ్యూనిస్టులు వీళ్ళు ఎవరైనా వక్ఫ్ భూమిని ఎవరికైనా పంచిపెట్టారా?
లేదు.
దేవాలయాల భూమిలో జెండాలు అయిపోతుంటారా?
అవును, అంటే ధైర్యం లేదు కదా అక్కడ దగ్గర లేదు,
నేనేమంటానంటే మన స్థలాన్ని ఆక్రమించేవాడు తప్పు కాదు అంటాను నేను. ఎందుకని?
మనకు చేత కాదు కాబట్టి.
కాబట్టి నేనేమంటా అంటే ధర్మం విషయంలో హిందూసు ముస్లిమ్స్కున్న డెడికేషన్ కలిగి ఉంటే అన్ని దరిద్రాలు పోతాయి. మీరు చూడండి, మొన్న ఏదో కన్వ యాత్ర అని జరిగింది కావిడితో మధ్యప్రదేశ్లో ఎక్కడో. అతను ఎవరో ఆ లారీ కింద పడిపోయాడు. ఆ యాత్రకి ఏదో బ్యాడ్ నేమ్ తెద్దామని వాడు ప్రాణత్యాగం చేశాడు. అది డెడికేషన్. వాడి బ్యాడే, వాడి ఇంటెన్షన్ బ్యాడ్, కానీ వాళ్ళ దృష్టిలో that fellow reach God. మీకు అర్థమవుతుందా? మనోడు రే వదవా సరే కూర్చో అన్నాను అనుకో, గురువుగారు నన్ను తిట్టారు, నేను ఇంకా రాను అంటే వీడు ఓ తిట్టు కూడా పడ్డా. పొద్దున్నుంచి 3 సార్లు అట్లు తినేస్తాడు.
అట్లా తినేస్తాడు.
అన్నీ ఉచితంగా కావాలి, గురువుగారి దగ్గర నుంచి అన్నీ కావాలి, free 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 free. But ఓ తిట్టు కూడా తినకూడదు వీడు, వీడు నొప్పి వచ్చేది. సో ఇలాంటి లో వీక్ మైండెడ్ హిందూస్ ఉన్నంతకాలం ఇలా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే బోర్డులు కబోర్డులు ఇవన్నీ ఎప్పుడు పనిచేస్తాయంటే స్ట్రాంగ్ హిందూస్ రూల్ చేస్తే పనిచేస్తాయి. ఇప్పుడు ఉత్తరాఖండ్ అక్కడ పెద్దది కట్టేస్తున్నారు మసీదు. సో అక్కడ ఉన్నటువంటి సీఎంకి దమ్ముంది కాబట్టి ఆపాడు, అది అక్రమంగా కడుతున్నారు, ఆపాడు. ఇప్పుడు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు పెద్దమ్మ గుడి స్థలం, అంతకుముందు హెచ్సిదేదో
హెచ్సి అది కూడా చేసాం, మేమే చేసాం.
హెచ్సి తిందామని ఏదో ప్రయత్నం చేశారు. సో కోర్టులు వేయడం వలన అది ఆగిపోవాల్సి వచ్చింది. సో ఇంకో ప్లాన్ ఇది చేశారు. సో కోర్టు త్వరలో దీన్ని పట్టించుకుని దీనికి ముగింపు పలకాలని నేను కోరుకుంటున్నా. సో విషయం ఏంటంటే, మొన్న హిమంత్ బిస్వా అస్సాం సీఎం స్పష్టంగా మైక్లో చెప్పాడు, ఏమని? ఎవడైనా భారత్లో ఉండి పాకిస్తాన్ జై అంటే కాలు నరికేస్తా అని చెప్పాడు.
సరిపోదా?
ఎంత డేర్నెస్ ఉండాలి కదా.
అవును
పాకిస్తాన్కి జై అనే పోరంబోకి ఎదవలకి ఇక్కడ కాలనీలు కట్టించడం, వాళ్ళకి ఆధార్ కార్డులు ఇవ్వడం, రోహింగ్యాలని కొంచెం జాలితో చూడండి అని అర్థం పర్థం లేకుండా అద్దాలన్నీ మాట్లాడడం
అవును,
ఎలాంటిదంటారు? అందుకని వాడు బొట్టు పెట్టుకున్నవాడా, చేతికి తాడు కట్టుకున్నవాడా అనేది చూసి మనం హిందువు అనడానికి లేదు.
లేదు.
వాడు if he belongs to a party, if he believe, if he behave like a dog of that party or caste, he no more Hindu. మీకు అర్థమైందా? వాడు ధర్మం కోసం పనిచేయకపోతే వాడు ఏ పార్టీలో ఉంటే ఏంటి, వాడు ఏ బొట్టు పెడితే ఏంటి సార్? కాబట్టి సనాతన బోర్డు రావాలి, అది మంచిది, నో డౌట్. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ మాట ఖచ్చితంగా అవశ్యం, అది నెరవేరాలి. కానీ దాన్ని అప్లై చేయాలిగా. అప్లై చేయాలంటే నీ దగ్గర ఒక పవర్ఫుల్ పీపుల్ ఉండాలిగా.
మీలాంటి వాళ్ళు ఉన్నారు కదా దాన్ని సపోర్ట్ చేయడానికి.
కోర్స్ మేము ఉన్నాం, కానీ పెరగాలి,
ఇంకా పెరగాలి.
వాయిస్ పెరగాలి, బలం పెరగాలి, హిందువులు హిందువులుగా జీవించాలి, ధర్మం కోసం జీవించాలి. అవన్నీ జరుగుతాయి. ఇప్పుడు ఎవరైతే ముస్లిమ్స్ క్రైస్తవులని భావించబడుతున్నారో వాళ్ళు హిందువులే, but they forget the roots.